బాబాయ్ ఏం పేరు?
రాములు నా పేరు, కోటమర్పల్లి.
ఏం చేస్తుంటారు?
వ్యవసాయం చేస్తున్నాను.
వ్యవసాయం. రైతులు పండగ చేసుకుంటారా రేవంత్ రెడ్డి పాలనలో?
ఏం ఏమున్నదని పండుగ చేసుకోవాలి? అప్పులు అప్పులు చేసుకుంటున్నారు. ఇప్పుడు జూన్ది రైతు బంధు లేనే లేదు, ఇప్పుడు మళ్ళీ ఈ యాసంగి లేనే లేదు. ఇదివరకు రుణమాఫీ ఒక్క రూపాయి రుణమాఫీ లేదు. ఈ ఆడాడాడ ఏవో మామూలుగా వందకు పది ఇరవై మందికి వేసి నేను మొత్తం రాష్ట్రం అంతా చేసిన, నేను ఇది చేసిన అది చేసిన అని అదంతా ఇక దళిద్రం వెంట పెట్టుకున్నట్లు ఉన్నది వాస్తవానికి.
అంటే
ఏం ఏం చేయండి ఇప్పుడు మాకు ఇదివరకు ఇప్పుడు నాలుగు ఎకరాలు ఉన్నది అనుకో, నాలుగైదులు ఇరవై వేలు లాగోడి కన్నా వస్తుండే. ఏమిటి కన్నా మసాలాకో మందులకో ఏదానికో అప్పు తేకుండా. ఇప్పుడు రెండు విడతలు కావాలంటే నలభై వేలు అప్పు తెచ్చి మేము రెండు లెక్క మూడు లెక్క మా అప్పులు తెచ్చి మళ్ళీ మందులు ఉద్దర తెస్తే వాళ్ళు మందుల షాపుల వాళ్ళు అన్నీ ఎట్లుంటుంది ఇక. మాకు లాగోడు ఉంటే ఆ మాట వేరుంటుంది. లాగోడి కరెక్ట్.
సంబరాలు చేసుకుంటున్నారు, అప్పులు చేస్తారు అయితే రైతులు.
మరి ఏం చేయాలి మరి అప్పులు చేయకపోతే? ఇప్పుడు రైతు బంధు ఉంటే అనాథం మంచిగా ఇత్తనాలకు పని ఇస్తుండే, మసాలాకు మందులకు పని ఇస్తుండే. కానీ ఇప్పుడు ఇంత గందరగోళం ఉంది.
టక్కీ టక్కీ మనం రాలేదా రైతు భరోసా?
టాకీ టాకీ లేదు, టీకీ టీకీ లేదు. మండలికి ఒక ఊరు, అది చిన్న గ్రామం చూసేసి మండలికి ఒక ఊరు, అది మరపల్లి మండలకు గుండ్ల మరపల్లి, కోట్పల్లి మండలకు ఈ కంగడాలపల్లి, ఈ బాలరెడ్డిగూడెం, ఈ మోహన్పేట మండలు, ఇట్లా చిన్న చిన్న ఊళ్ళకు అది నేను మండల ప్రతి మండలికి వేసిన అనే ఈ అహంకారం. అది
ఎందుకు మరి అట్లా ఎందుకు kcr ఉన్నప్పుడు ఇలాంటి అంశాలు ఏం పెట్టలేదు కదా మీకు?
పెట్టలేదు కానీ ఇక ఇది ఈ కర్మకు దొరికింది. నేను ఏం చేస్తాం మరి?
కర్మ పెద్ద మాట మాట్లాడినా బాబాయ్.
కర్మక కర్మకేది
ప్రభుత్వం ఏం పండుగ చేసుకుంటున్నారు రైతులు, మీరు రుణమాఫీ చేసినాం రైతు
ఇక వాళ్ళ వాళ్ళు మస్తు చెప్తానే ఉంటారు. మళ్ళీ
గ్యారెంటీలు ఇచ్చినాం, ఆరు గ్యారెంటీలు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
ఆరు గ్యారంటీలలో ఒక్కటి రెండు ఏదా ఏది ఆ గ్యాస్ కూడా ఎవ్వరికి కూడా గ్యాస్ ఐదు వందల గ్యాస్ అనేది కానీ ఎవరికి కూడా పడతలేదు ఇప్పుడు ప్రతి గ్రామంలో కూడా. ఆ యూనిట్లో ఇప్పుడు మళ్ళీ వాళ్ళు కరెంటు బిల్లు కూడా ఎవరొకరికి ఆ యూనిట్లు కూడా రెండు వందల యూనిట్లు అనేది అవి కూడా మళ్ళీ బిల్లు వసూలు చేస్తూనే ఉన్నారు.
అభివృద్ధి ఎట్లుంది మరి సంవత్సరం నుంచి?
ఈ అభివృద్ధి ఏం ఏం మంచిగా లేదు. అది మాకు అది మధ్య వస్తేనే పెద్ద ఎందుకు ఎందుకు పడుతుంది ఈ కంపల పడ్డట్లు అయిపోయింది. అది కంపల పడ్డ అయిపోయింది.
కంపల పడ్డట్లు అయిపోయింది. మీరే తెచ్చుకురుగా మరి
మీగా మేము తెచ్చి మేము తెచ్చిందే మరి ఇక పబ్లిక్ చేసిందే కదా. ఆశ ఆశ ఇప్పుడు ఆశ ఏంటంటే నిమ్మ ఈయన పది ఇస్తా అంటే పదిహేను ఇస్తానంటే ఇప్పుడు అదొక ఆశ అయింది అన్నట్టు.
మార్పు రావాలని కోరుకున్నారు కదా.
పదిహేను వేలు ఇస్తే ఇంక జర బాగుపడతాం అనేది ఉన్నదానికి ఎసరు పెడతాడని తెలియదు ఎవరికి కూడా.
ఎట్లుందా మరి రైతుల పరిస్థితి ఇప్పుడు? రైతు భరోసా రాక, ఇటు రుణమాఫీ కాక, ఇటు అప్పులు తెచ్చుకొని, ఇటు పంటలు పండలేక.
ప్రతి ఇప్పుడు రైతుకి మాకు తెలుస్తుంది, చెప్పనీకే రాకుంటున్నది ఆడ. మాది పాలన ఇంత గందరగోళం పాలన ఉన్నది.
ఇప్పుడు తెలుస్తుందా ఎవరి పాలన ఇట్లా ఉండే, ఏది రైతు?
అదే మరి ఎవరు దోకున్న గుంతల వాళ్ళు పడ్డది అన్నట్టు అయింది ఇది.
ఆ, అంతే.
ఇప్పుడు అది మళ్ళీ రైతులే గెలిపించారు మళ్ళీ చుట్టూ. మళ్ళీ ఇప్పుడు జహీరాబాద్ నుంచి ఇట్లా హైదరాబాద్ మొత్తం ఇరవై నాలుగు సీట్లు మొత్తం వాళ్ళే. ఈ చుట్టుముట్టు ఈ పల్లెటూళ్ళలోనే ఎమ్మెల్యే ఇప్పుడు వాళ్ళే.
ఆ,
ఇప్పుడు ఇక్కడ వరంగల్ సైడ్ అను, ఇక్కడ వికారాబాద్ సైడ్ అను మొత్తం ఈ రైతులే రైతులే.
ఆ,
ఎందుకంటే పదిహేను వేలు పదివేలు ఇచ్చిండు kcr. పదిహేను వేలు ఇస్తే ఇంక జర బాగుపడతాం మేము, నాలుగు వేల పెన్షన్ ఇంక జర బాగుపడతాము. మళ్ళా ఇక ఆడపిల్లలు కూడా రెండు వేలన్నర వాళ్ళు వాళ్ళకు నాలుగు వేలు వస్తే మనకు రెండు వేలన్నర వస్తాయి అనేది ఎంత పాలన.
ఆ,
ఇక గట్లనే ఆశ, అధిక ఆశ అయింది అది.
ఆ.
ఆశ నుంచి పరిస్థితి
మరి ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు కూడా వస్తున్నాయి, ఎట్లుంటది సర్పంచ్ ఎన్నికలు?
ఇక సరిగ్గా ఇక్కడ తెలుస్తలేదా ఇక ఇప్పుడు ఇక మళ్ళా మళ్ళీ పోయి ఇక మళ్ళీ ఇక కంపల సేవ పెట్టినట్లనే మళ్ళీ ఇక మళ్ళీ సామాన్యంగా ఇక సర్పంచులే కానీ జెడ్పీటీసీలేమి ఎంపీటీసీలేమి వాస్తవానికి అది కాంగ్రెస్ అంటేనే కంపురం పుట్టుకొస్తుంది.
ఆ, ఆ. అంతేనా? ఆ. ఇంకా వీటికి ఓట్లు వేసే అది ఉంటుంది గ్రామాలలో,
గ్రామాలలో ఇక పల్లెటూళ్ళలో ఏంటంటే ఇక వ్యక్తిని సర్పంచ్ వ్యక్తిని బట్టి వేస్తారు అనుకో.
పార్టీ చూడరు.
సర్పంచులకు ఒకటి ఇక వ్యక్తి మంచోడా చెడ్డా గ్రామంలో ఇక న్యాయం చేసి న్యాయం చేసి
మొత్తానికి అనుకున్న మార్పు వచ్చిందా కాంగ్రెస్ పాలనలో? ఇందిరమ్మ రాజ్యంలో పథకాలు, మార్పులు, అభివృద్ధులు, వీటి అన్నిటి మీద ఏం చెప్తావు ఫైనల్గా?
ఏ ఏం మార్పు ఇక్కడ ఏం కనబడుతున్నది ఒక్కటన్నా ఏదన్నా. ఇక బస్సు పీరి పెట్టిండు కానీ ఆ బస్సు పీరి కూడా ఇది ఇప్పుడు మళ్ళీ అది అన్ని లగ్జరీ అవన్నీ ఎక్స్ప్రెస్లు అన్నీ తీసేసిండు. ఈ పల్లె వెలుగు ఒకటి, అది మళ్ళీ పల్లెలకు బస్సులు కూడా బంద్ పెట్టిండు. ఇప్పుడు ప్రతి పల్లెకు వస్తుండే ఆ బస్సులు బంద్ పెట్టి పీరి పెట్టినాక ఏమొస్తుంది? ఈ సిటీలోనే ఏం తిరుగుతున్నాయి మామూలుగా, మా పల్లెలకైతే వస్తలేవు.
మొత్తానికి రేవంత్ రెడ్డి పాలన బాగాలేదంట.
ఇక్కడ ఆడ నేను చెప్పుడు కాదు, అంతా ప్రపంచం అంతా ఇప్పుడు రాష్ట్రం మొత్తం అంటుంది, నాలుగు మూలల కోడై కూస్తుంది అది. ఈ దళిద్రం పాలన ఎక్కడొచ్చింది అనేది మంచిగా కూస్తుంది, అది చెప్తానే ఉన్నారు.
మీ పేరునా?
నరసింహ సార్, నరసింహ ముదిరాజు నా పేరు, వికారాబాద్ సార్.
ఎక్కడి నుంచి? వికారాబాద్. ఎట్లుంది మీ ఉమ్మడి జిల్లా మహబూబ్నగర్ ముఖ్యమంత్రి అయ్యిండు రేవంత్ రెడ్డి?
సార్ జూటా ముఖ్యమంత్రి సార్, జూటా ముఖ్యమంత్రి, వేస్ట్ ముఖ్యమంత్రి. ఇంతవరకు నేను ఒక నలభై నలభై సంవత్సరాలు ఉన్నా ఇప్పటి వరకు ఇటువంటి ముఖ్యమంత్రిని చూడలేను. ఏ ముఖ్యమంత్రిని కూడా ఇంతగానో ప్రజలు తిట్టలేరు సార్.
ఆ.
వేస్ట్ ముఖ్యమంత్రి. రెండు వేల ఐదు వందల కోడళ్ళకు నాలుగు వేలు అత్తకాని లక్ష రూపాయలు ఇచ్చి తులం బంగారం ఇస్తాని అది లేదు. రుణమాఫీ అన్నాడు, చారణ శాతం చేసిండు సార్. వందకు చారణ శాతం మాత్రమే రుణమాఫీ చేసిండు. రైతు బంధు అయితే అసలే లేదు. kcr మంచిగా ఇచ్చిండు సార్, రైతు బంధు మంచిగా ఇచ్చిండు. చాలా రైతులకైతే చాలా మంచిగా చేసిండు సార్ ఆయన.
ఆ.
ఇంచుమించు తెలంగాణ గాంధీ, తెలంగాణ దేవుడు సార్ kcr. kcr ఓడగొట్టుకొని చాలా బాధపడుతున్నాం మేము. ఈయనైతే జూటా ముఖ్యమంత్రి, వేస్ట్ ముఖ్యమంత్రి సార్ ఈయన.
వేస్ట్.
అంటే రైతు భరోసా విషయంలో ఒకటే ఊరికి ఇస్తున్నారు అని చెప్పి ఏదో అన్నారు, అది కూడా పూర్తిగా ఇవ్వట్లేదు అని చెప్పొస్తాం. సో ఇట్లాంటి షరతులు ఉంటున్నా గత ప్రభుత్వంలో?
ఇంతకుముందు ప్రభుత్వము షరతులు లేకుండా, అడ్వర్టైజ్మెంట్ లేకుండా, కాంగ్రెస్ బీజేపీ టీఆర్ఎస్ అని అసలు పంతాలు లేకుండా ప్రతి ఒక్కరికి ఇచ్చింది సార్ టీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ ఈ ప్రభుత్వం అట్లా కాదు, ఎవరికి ఒక్కరికి ఇచ్చి అందరికి ఇచ్చినా చెప్పుకుంటారు సార్. ఒక్క ఇందిరమ్మ ఇల్లు ఇప్పటివరకు కంట్లో కనిపించలేదు, ఇందిరమ్మ ఇల్లు మొత్తం ఇచ్చినామని చెప్తాడు సార్ ఈయన ముఖ్యమంత్రి. జూటా ముఖ్యమంత్రి సార్ ఈయన, వేస్ట్ ముఖ్యమంత్రి. మహిళలకు స్కూటీలు అన్నాడు, అది లేదు. అవ్వలకు నాలుగు వేలు అన్నాడు పింఛను, అది లేదు. కోడళ్ళకు రెండు వేల ఐదు వందలు అన్నాడు, అది లేదు. లక్ష రూపాయలు తులం బంగారం అన్నాడు, ఇప్పటి వరకు లేదు. చనిపోయిన వాళ్ళకు ఐదు లక్షలు బీమా ఉండే kcr గారు పెట్టిండ్రు ఈయన, అది కూడా లేదు. ఏమి లేదు, ఏమి లేదు, జీరో సార్ ఈయన. మళ్ళీ లాస్ట్కు మన ఎంపీ ఎలక్షన్లో మేము గెలవమేమని దేవుళ్ళ మీద ఒట్లేసిండు. ఇక్కడ పెద్దమ్మ గుడికి పోయి ఆడ దేవుని మీద, ఆ యాదాద్రి పోయి నరసింహస్వామి మీద, ఎక్కడ పోతే సమ్మక్క సారలమ్మ మీద, రాముని మీద ఒట్లేసిండు. దేవుని మీద ఒట్టేసి కూడా జూట మాట్లాడిండు అంటే ఇంతకన్నా మూర్ఖుడు ఇంకా ఉండడు. మనుషులు అంటే క్షమిస్తారు కానీ దేవుడు క్షమించాడు సార్ ఆయనను. ఒక పదవి కోసం ఇంత జూట మాట్లాడతారా సార్? నీ ముఖ్యమంత్రి పదవి కోసం దేవుళ్ళ మీద ఒట్టేసి జూట మాట్లాడి నీ ప్రభుత్వాన్ని గెలిపించుకుంటున్నావు, ఇది కరెక్ట్ కాదు సార్. ప్రజలంటే క్షమిస్తారేమో కానీ భగవంతుడు క్షమించడు. భగవంతుని మీద నువ్వు ఒట్లేసి జూట మాట్లాడుతున్నావు చూడు, అది చాలా మంచిది కాదు సార్ ఆయనకు. ఆయనకే మంచిది కాదు సార్. మాకేమైతే సార్ ఇంకో మూడేళ్ళు అయితే kcr వస్తాడు, ఎట్లనైనా బతుకుతాం, కారం రొట్టె తినన్నా బతుకుతాం. కానీ ఈయన కోట్లు సంపాదించుకుంటున్నా, నేను ముఖ్యమంత్రి పదవి వచ్చింది, నన్ను మాజీ ముఖ్యమంత్రి అంటాడు, తర్వాత నేను ముఖ్యమంత్రి అయినా నాకేం పీకర్ అనుకుంటున్నాడు. ఒక ముఖ్యమంత్రి పేరు కోసమే ముఖ్యమంత్రి పదవి చేస్తున్నాడు తప్పిస్తే ఈయన చేసింది ఏం లేదు. రాష్ట్రం దివాలా తీసింది సార్. రియల్ ఎస్టేట్ ఆగులో పోయింది, బిజినెస్ ఆగులో పోయింది. ఏ మనిషికి అడిగినా ఎవరికి అడిగినా అందరు బాధపడుకుంటున్నారు. కానీ కాంగ్రెస్ కార్యకర్తలు కూడా తిట్టుకుంటున్నారు సార్ ఈయనను. ఆయన పార్టీలో ఆయన పార్టీలో ఉన్న వాళ్ళు కూడా ఆయన తిట్టుకుంటున్నారు సార్. ఈ ముఖ్యమంత్రి మాత్రం వేస్ట్ ముఖ్యమంత్రి సార్, జూటా ముఖ్యమంత్రి సార్. ఈయన ఒక్కటి కూడా హామీ అమలు చేయలేరు సార్, చెయ్యలేడు, చెయ్యడు కూడా సార్ ఈయన, అంతే
బీసీ కులగణన రీసెంట్గా చేసిర్రు, అది చాలా ప్రతిష్టాత్మకంగా చేపట్టినామంటా ఉన్నారు. సో ఎట్లా చూస్తావు దాన్ని?
సార్. నేను ముదిరాజును, యాదవ్స్ ముదిరాజులు బీసీలు యాభై రెండు శాతం ఉండాలి సార్. ఏడికి తీసుకొచ్చిండు సార్? తక్కువ ఉన్న వాళ్ళని ఎక్కువ చేసిండు, ఎక్కువ ఉన్న వాళ్ళని తక్కువ చేసిండు. బీసీలను అనగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు సార్ రేవంత్ రెడ్డి. ఇది కూడా కరెక్ట్ కాదు. బీసీలు కూడా ఇప్పుడున్న ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎలక్షన్ల బీసీలం అందరం కలిసి ఆయనకు బుద్ధి చెప్తాము, ఇది కరెక్ట్ కాదు. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న నేనేమంటే అదే కరెక్ట్ అనుకుంటున్నాడు, కానీ ఇది కరెక్ట్ కాదు అనేది ఒక్కసారి ఆయన వెనకకు మళ్ళీ చూసుకోవాలి సార్. తప్పు సార్, ఆయన తప్పు చేస్తున్నాడు, తప్పును తెలుసుకోకొచ్చిండు సార్. నేనేం చేస్తే అదే కరెక్ట్ అనుకుంటున్నాడు. ఢిల్లీలో పోయి కాలు పెట్టిండు, జీరో వచ్చింది. టీఆర్ఎస్కు జీరో వచ్చింది మొన్న ఎంపీ ఎలక్షన్లో అని అన్నాడు సార్. మరి ఢిల్లీలో ఎందుకు జీరో వచ్చింది సార్? ఒక మనిషిని అనేటప్పుడు ఆలోచన చేసి మాట్లాడాలి సార్. ఇప్పుడు నువ్వు పోయి అక్కడ అడుగు పెట్టినావు, ఢిల్లీ మొత్తం జీరో వచ్చింది, ఇప్పుడు మేమేమన్నాం సార్? కానీ మేము అట్లా అనుకొచ్చినాం. కానీ ఆయన అడ్డం దొడ్డే మాట్లాడతాడు. వేస్ట్ ముఖ్యమంత్రి, జూటా ముఖ్యమంత్రి.
ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత జూట మాట్లాడేది లేదు. ప్రజలైతే ఇప్పటి వరకు నేను నలభై సంవత్సరాల సార్ ఎన్టీ రామారావు నుంచి ఇప్పటి వరకు ముఖ్యమంత్రులను చూస్తున్నా, ఏ ముఖ్యమంత్రిని కూడా ఇంతగానో ప్రజలు తిట్టలేరు సార్.
ఉమ్.
ఈయన తిడుతున్నారు, ఘోరాతి ఘోరంగా తిడుతున్నారు సార్. ఊళ్ళోకి ఈయన సెక్యూరిటీ లేకుండా వస్తే ఈయనను కొడతారు సార్, రాళ్లతో కొడతారు, రాళ్లతో కొట్టి చంపుతారు.
ఎందుకు అలాంటి పరిస్థితి ఎందుకు వస్తుంది? ముఖ్యమంత్రిని తిట్టడము మీరు ఇట్లా
ఆయనకు చేత కాకొచ్చి సార్, ఆయనకు తెలివి లేదు. ఒక ఐఏఎస్ ఆఫీసర్ పెట్టుకొని అయినా సజెషన్ తీసుకొని అయినా ముఖ్యమంత్రి పదవి చేయాలి, అట్లా చేయకొచ్చిండు. ఈయనకు తెలివి లేదు. నేను ఏమంటే అదే కరెక్ట్ అనుకుంటున్నాడు సార్ ఆయన. అది కరెక్ట్ కాదని ఎప్పుడు తెలుసుకుంటాడో అప్పుడు కొంచెం ఏమైనా మార్పు వస్తుంది. ఆయన తెలుసుకోడు, ఆయన సర్వీస్ అయిపోతుంది. మా సార్ వస్తాడు kcr, అప్పుడు మళ్ళీ ప్రభుత్వం చదువుతుంది, రియల్ ఎస్టేట్ నడుస్తుంది, బిజినెస్లు నడుస్తాయి.
ఎందుకు మళ్ళీ kcr ఎందుకు గుర్తొస్తా ఉన్నాడు? ఇంకా మూడు నాలుగు సంవత్సరాలు ఉంది మళ్ళీ అసెంబ్లీ ఎన్నికలు రావాలంటే. ఇప్పుడున్న ప్రభుత్వం గురించి మాట్లాడకుండా మళ్ళీ kcr వద్దనుకునే కదా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంది మీరంతా.
సార్ వద్దనుకోలేదు సార్, చాలా మంది ఓట్లేసాం కానీ చిన్న చిన్న మిస్టేక్ నుంచి ఓడిపోయాడు. kcrని ఎవరు వద్దనుకోలేరు. ఈ ఎమ్మెల్యే ఓడిపోతే మన kcr ముఖ్యమంత్రి అవుతాడు అనుకున్నారు, కానీ ఎమ్మెల్యే ఓడిపోతే ఈయన ముఖ్యమంత్రి కావడానికి కొంతమంది అనుకోలేరు సార్. అవగాహన లేక కొంతమంది ఓట్లేసి ఆ రకంగా చేసిర్రు. అందుకే సార్ ఓడిపోయిండు. దేవుడు సార్ ఆయన తెలంగాణ తీసుకో, ఆయన తెలంగాణ లేకపోతే ఈయనకు పీసీసీ లేదు, ఆయన తెలంగాణ లేకపోతే ఈయనకు ముఖ్యమంత్రే లేదు. ముఖ్యమంత్రి పదవి తెలంగాణలోకి ఎప్పుడైనా ఇచ్చిరా సార్? ఎవరైనా ఇస్తురా? ఆంధ్రలో ముఖ్యమంత్రి చేస్తుర్రు. మనకు ముఖ్యమంత్రి, ఈయనకు ముఖ్యమంత్రి వచ్చిందంటే దానికి కారణం kcr. kcr ఫోటో ఆయన జేబులో పెట్టుకొని రోజు తిరగాలి సార్. ఆయన kcrకు మొక్కాలి, ఆయన ఆయన kcr ఫోటోకు మొక్కాలి. kcrతోనే ఈయనకు ముఖ్యమంత్రి పదవి వచ్చింది.
మరి రోజు తిడతాడు కదా kcr.
కుడుస్తాడు సార్. అమ్మకు గంజి పోయినోడు చిన్నమ్మకు కమ్మలు చేపిస్తాడు అంటే అసుంటోడు ఈయన. ఈయనను ఈయనను మస్తు తిడుతున్నాడు కానీ ఈయనకు తెలియకుండా సార్, తెలిసి కూడా తెలియనట్లు నటిస్తున్నాడు సార్. ఈయన వేస్ట్ ముఖ్యమంత్రి, జూటా ముఖ్యమంత్రి సార్ ఈయన.
ఏం చెప్తారు ఫైనల్గా?
ఫైనల్గా ఊళ్ళో పరిస్థితి చెప్తున్నా కదా సార్, సెక్యూరిటీ లేకుండా వస్తే రాళ్లతో కొట్టి చంపుతారు.
ఊర్లో ఎట్లా ఊర్ల పరిస్థితి?
రుణమాఫీ చెప్పినా కదా సార్, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రుణమాఫీ చేసిండు హండ్రెడ్కు. మిగతా వాళ్ళంతా బాధపడకొచ్చి రా సార్. రైతు బంధు అయితే ఏం లేదు, మండలంకి ఒక విలేజ్ అన్నాడు, ఆ విలేజ్లో కూడా పూర్తి చేయలేడు, ఏది సక్రమంగా లేడు. ఇక కోడలకు రెండు వేల ఐదు వందలు అన్నాడు, అది లేదు. అత్తకు నాలుగు వేలు అది లేదు. లక్ష రూపాయలు ఇచ్చి తులం బంగారం ఇస్తాడు, లక్షనే గతి లేదు, తులం ఎడికెళ్ళి ఇస్తాడు. రైతు చనిపోతే ఐదు లక్షలు అన్నాడు. మొత్తం మస్తు మంది చనిపోయారు కానీ ఇప్పటివరకు ఇయ్యలేడు సార్. మస్తు బాధపడుతున్నారు, మస్తు చాలా బాధపడుతున్నారు. వేస్ట్ ముఖ్యమంత్రి, జూటా ముఖ్యమంత్రి సార్.
సర్పంచ్ ఎలక్షన్లు ఎట్లా ఉండబోతుందన్న ఈసారి మరి?
సర్పంచ్ ఎలక్షన్లో కాంగ్రెస్ చిత్తులు ఓడిపోతుంది, ఎంపీటీసీ జెడ్పీటీసీలో ఓడిపోతుంది. ఇక ఇంత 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 తగ్గుముఖం బట్టి లాస్ట్కి ఈయన జీరో గాడిద గుడ్డు గాడిద గుడ్డు అని ఊరికే వాదిస్తుంటే ఆ గాడిద గుడ్డు ఆయనకి ఇస్తారు సార్ గిఫ్ట్, ప్రజలు ఇస్తారు. అప్పుడు ఆయన ఆయనకు అప్పుడు అర్థమవుతుంది నేను ఏం చేసిన అనేది. మోసగాడు సార్ ఈయన, వేస్ట్ సార్. జూటా ముఖ్యమంత్రి, జూటా ముఖ్యమంత్రి, జూటా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.